హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు క్రికెట్ అభిమానులైతే ఈ వీడియో మీకు ఒక స్పెషల్ ట్రీట్. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, భారత క్రికెట్ యొక్క అసాధారణ fast bowler, world number one test bowler జస్ప్రీత్ బుమ్రా గురించి. అతని అద్భుతమైన జర్నీ, రికార్డులు మరియు ఇటీవల లార్డ్స్లో సృష్టించిన చరిత్ర గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో రెడీనా? Let's get started. జస్ప్రీత్ బుమ్రా జర్నీ ఒక అసాధారణ ప్రారంభం. జస్ప్రీత్ జస్బీర్ సింగ్ బుమ్రా, ఈ పేరు చెబితే ఏ క్రికెట్ అభిమానికైనా గుండె గర్వంగా ఆగుతుంది. డిసెంబర్ ఆరవ తేదీ పంతొమ్మిది వందల తొంభై రెండులో గుజరాత్లోని అహ్మదాబాద్లో జన్మించిన బుమ్రా చిన్న వయసులోనే క్రికెట్పై అభిరుచిని చూపించాడు. అతని యూనిక్ బౌలింగ్ యాక్షన్, పిన్పాయింట్ యార్కర్లు మరియు అసాధారణమైన టాలెంట్ అతన్ని ఒక స్టార్గా మార్చాయి. గుజరాత్లో ఏజ్ గ్రూప్ క్రికెట్లో ఆడుతూ సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో అద్భుత ప్రదర్శనతో బుమ్రా మొదటిసారి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఈ ప్రదర్శన అతనికి ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ముంబై ఇండియన్స్తో ఒక అవకాశాన్ని సంపాదించిపెట్టింది. రెండు వేల పదమూడులో ఐపీఎల్లో అడుగుపెట్టిన బుమ్రా అప్పటి నుండి వెనుదిరిగి చూడలేదు. ముంబై ఇండియన్స్కి వంద నలభై ఐదు వికెట్లతో రెండో అత్యధిక వికెట్ టేకర్గా నిలిచాడు. అంతర్జాతీయ క్రోకీ ఎంట్రీ. రెండు వేల పదహారులో ఆస్ట్రేలియాతో టీ ట్వంటీ ఐలో అరంగేటం చేసిన బుమ్రా అదే సంవత్సరంలో టీ ట్వంటీలో ఇరవై ఎనిమిది వికెట్లతో అత్యధిక వికెట్ టేకర్గా నిలిచాడు. అతని అద్భుతమైన యార్కర్లు, బౌన్సర్లు మరియు స్వింగ్ బౌలింగ్ అతన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేలా చేశాయి. టెస్ట్ క్రికెట్లో బుమ్రా యొక్క ఆరంభం. రెండు వేల పద్దెనిమిదిలో దక్షిణాఫ్రికాతో టెస్ట్ క్రికెట్లో అరంగేటం చేసిన బుమ్రా తన మొదటి టెస్ట్ సిరీస్లోనే అద్భుత ప్రదర్శన చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో హ్యాట్రిక్ సాధించి భారత బౌలర్లలో మూడో స్థానంలో నిలిచాడు. రెండు వేల ఇరవై రెండులో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో స్టూవర్ట్ బ్రాడ్ బౌల్ చేసిన ఒక ఓవర్లో ముప్పై ఐదు రన్స్ సాధించి ప్రపంచ రికార్డు సృష్టించాడు. లార్డ్స్లో చరిత్ర సృష్టించిన బుమ్రా. ఇటీవల జూలై పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదున ఇంగ్లాండ్తో జరిగిన మూడో టెస్ట్ మ్యాచ్లో బుమ్రా లార్డ్స్లో తన మొదటి ఐదు వికెట్ల ఘనత సాధించాడు. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ను మూడు వందల ఎనభై ఏడు రన్స్కు ఆలౌట్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ ఘనతతో అతను లార్డ్స్ ఆనర్స్ బోర్డుపై తన పేరును చెక్కాడు. ఈ మ్యాచ్లో బుమ్రా Harry Brook, Ben Stokes, Joe Root, Chris Woakes మరియు జోఫ్రా ఆర్చర్ వంటి కీలక ఆటగాళ్ల వికెట్లు తీశాడు. అతని ఐదు వికెట్ల ఘనత అతని పదహారవ టెస్ట్ ఫైఫర్ మరియు విదేశాల్లో పదమూడవ ఫైఫర్గా నిలిచింది. ఇది కపిల్ దేవ్ రికార్డును బద్దలు కొట్టింది. ఈ మ్యాచ్లో జో రూట్ను పదిహేను సార్లు అవుట్ చేసిన బుమ్రా అంతర్జాతీయ క్రికెట్లో రూట్ను అత్యధిక సార్లు అవుట్ చేసిన బౌలర్గా రికార్డు సృష్టించాడు. అతని బౌలింగ్ ఫిగర్స్ ఐదుకి డెబ్బై నాలుగు. ఇది అతని అద్భుతమైన నైపుణ్యాన్ని చాటింది. బుమ్రా యొక్క యూనిక్ స్టైల్. బుమ్రా యొక్క బౌలింగ్ స్టైల్ ఎందుకంత ప్రత్యేకమైంది?
అతని అసాధారణ బౌలింగ్ యాక్షన్, వేగం మరియు ఖచ్చితత్వం అతన్ని ప్రపంచంలోనే అత్యుత్తమ బౌలర్గా నిలబెట్టాయి. అతను యార్కర్లు, బౌన్సర్లు మరియు స్వింగ్ బంతులను అద్భుతంగా వేయగలడు. రెండు వేల ఇరవై నాలుగులో ఏసీసీ టెస్ట్ బౌలర్ ర్యాంకింగ్స్లో నంబర్ వన్ స్థానాన్ని సాధించాడు. అతని బౌలింగ్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఏ పిచ్లో అయినా, ఏ కండిషన్స్లో అయినా అతను వికెట్లు తీయగలడు. లార్డ్స్లో వేడి వాతావరణంలో కూడా అతను వేగంగా బౌలింగ్ చేసి పిచ్ స్పీడ్ అప్ అయినప్పుడు తన బౌలింగ్ను అనుగుణంగా మార్చుకున్నాడు. లార్డ్స్లో సెలబ్రేషన్ లేని బుమ్రా. ఈ లార్డ్స్ టెస్ట్లో బుమ్రా తన ఐదు వికెట్ల ఘనతను ఎందుకు సెలబ్రేట్ చేయలేదు? అతని సమాధానం చాలా ఆసక్తికరంగా ఉంది. నేను ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు సంవత్సరాల వయసులో లేను జంప్ చేసి సంబరాలు చేసుకోవడానికి. నేను చాలా అలసిపోయాను అని బుమ్రా హాస్యాస్పదంగా చెప్పాడు. అతని సహచరుడు మహ్మద్ సిరాజ్ అతన్ని బలవంతంగా బంతిని పైకి లేపి ప్రేక్షకులకు అభినందనలు తెలపమని పట్టుబట్టాడు. ఈ సంఘటన బుమ్రా యొక్క నిజాయితీ మరియు సరదా స్వభావాన్ని చాటింది. బుమ్రా యొక్క రికార్డులు. బుమ్రా యొక్క రికార్డులు అతని గొప్పతనాన్ని స్పష్టం చేస్తాయి. టెస్ట్ క్రికెట్లో నూట యాభై వికెట్లు తీసిన అత్యంత వేగవంతమైన భారత బౌలర్. వన్డే క్రికెట్లో నూరు వికెట్లు తీసిన రెండో వేగవంతమైన భారత బౌలర్. టీ ట్వంటీలో ఒక సంవత్సరంలో ఇరవై ఎనిమిది వికెట్లతో అత్యధిక వికెట్ టేకర్. సీనా దేశాల్లో పదకొండు ఐదు వికెట్ల ఘనతలతో వసీం అక్రమ్ రికార్డును సమం చేశాడు. బుమ్రా యొక్క నాయకత్వ లక్షణాలు. బుమ్రా కేవలం ఒక బౌలర్ మాత్రమే కాదు, ఒక నాయకుడు కూడా. రాబిన్ ఉత్తప్ప వంటి మాజీ ఆటగాళ్లు అతని నాయకత్వ లక్షణాలను ప్రశంసించారు. అతను తన అనుభవాలను జట్టుతో పంచుకుంటూ యువ ఆటగాళ్లకు స్ఫూర్తిగా నిలుస్తాడు. లార్డ్స్ టెస్ట్లో బుమ్రా యొక్క ప్రదర్శన. లార్డ్స్ టెస్ట్లో బుమ్రా యొక్క బౌలింగ్ అద్భుతమైనది. రెండవ రోజు ఉదయం సెషన్లో హ్యారీ బ్రూక్, బెన్ స్టోక్స్ మరియు జో రూట్ వికెట్లు తీసి ఇంగ్లాండ్ను కుదేల్చాడు. లంచ్ బ్రేక్ తర్వాత జోఫ్రా ఆర్చర్ వికెట్తో తన ఫైఫర్ను పూర్తి చేశాడు. అతని బౌలింగ్ వేగం, ఖచ్చితత్వం మరియు స్ట్రాటజీ అతన్ని ప్రపంచంలోని ఉత్తమ బౌలర్గా నిలబెట్టాయి. ఈ మ్యాచ్లో అతను ఇంగ్లాండ్ మిడిల్ ఆర్డర్ను కుప్పకూల్చాడు మరియు జట్టును గెలుపు దిశగా నడిపించాడు. బుమ్రా యొక్క హాస్యాస్పద స్వభావం. లార్డ్స్లో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో బుమ్రా ఒక రిపోర్టర్ ఫోన్ రింగ్ అవ్వడంపై ఎవరో భార్య కాల్ చేస్తోంది, కానీ నేను లిఫ్ట్ చేయను అని హాస్యంగా చెప్పాడు. ఈ సంఘటన అతని సరదా స్వభావాన్ని చాటింది. బుమ్రా యొక్క భవిష్యత్తు. బుమ్రా యొక్క ప్రస్తుత ఫామ్ మరియు రికార్డులు అతన్ని భవిష్యత్తులో మరిన్ని రికార్డులు సృష్టించే ఆటగాడిగా చూపిస్తున్నాయి. అతను ఇషాంత్ శర్మ రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఉంది. బుమ్రా యొక్క స్ఫూర్తి. బుమ్రా యువ క్రికెటర్లకు ఒక స్ఫూర్తి. అతని కఠిన శ్రమ, అంకితభావం మరియు నిరంతర అభ్యాసం అతన్ని ఒక గొప్ప ఆటగాడిగా నిలబెట్టాయి. అతని జర్నీ ప్రతి ఒక్కరికి ఒక పాఠం. ఓట్రో. హాయ్ ఫ్రెండ్స్, జస్ప్రీత్ బుమ్రా గురించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. బుమ్రా గురించి మీకు ఇష్టమైన మూమెంట్ ఏంటి? మీ ఫేవరెట్ బుమ్రా బౌలింగ్ మ్యాచ్ ఏది? కామెంట్స్లో రాయండి. నీవు మా ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మళ్ళీ కలుద్దాం. Bye bye.